సో తెలంగాణలో మరొక ఘోర ప్రమాదం సంభవించింది. మెరుగైన వైద్యం అందక నిండు గర్భిణి మృతి చెందడం అయితే జరిగిందనమాట. ఇది ఒక విషాదకర సంఘటన అయితే చోటు చేసుకుంది. telangana రాష్ట్రంలోని కుమరం భీం జిల్లా తిర్యాని మండలం పంగిడి మాదర గ్రామ పంచాయతీ పరిధి మర్కాగూడకు చెందిన గర్భిణి ఆత్రం సుక్రుబాయి అనమాట. సక్రుబాయి సకాలంలో మెరుగైన వైద్యం అందక మృతి చెందింది. సక్రుబాయికి గురువారం రాత్రి 11 గంటల సమయంలో పురిటి నొప్పులు రావడంతో మండలంలోని చిలిమల ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. అయితే అక్కడ శస్త్రచికిత్స చేయడానికి అవసరమైన వైద్య పరికరాలు అందుబాటులో లేవన్నమాట. ఆమె పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన వైద్యం కోసం బెల్లంపల్లిలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులు పరీక్షించి పరిస్థితి విషమంగా ఉందంటూ మంచిర్యాలలోని ప్రభుత్వ ఆసుపత్రికి అయితే రెఫర్ చేశారనమాట. మంచిర్యాలకు వెళ్తూ ఉండగా మార్గ మధ్యంలోనే సక్రుబాయి మృతి చెందింది. సక్రుబాయికి భర్త వినాయక్ రావు అనమాట. ఇద్దరు పిల్లలు ఉన్నారు. మండలంలోని ఆసుపత్రిలో మెరుగైన చికిత్సకు అవసరమైన పరికరాలు లేకపోవడం వల్ల నిండు గర్భిణి మృతి చెందిందని కుటుంబ సభ్యులు అయితే ఆరోపించారు. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగిందనమాట. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.